హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చూడండి చీరలన్నీ పట్టుకొచ్చేసింది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, హెమ్మింగ్ చేయడానికి తీసుకొచ్చాను. ఈ చీరలన్నీ హెమ్మింగ్ చేయాలండి. ఇలా చేయడం అంటే చాలా రిస్క్ అండి. ఎందుకంటే మనం ఒక్కసారి ఎంతసేపు పడుతుందో తెలుసా అండి, చాలాసేపు పడుతుంది. అదే మనం బ్లౌజ్ కుడితే మాత్రం ఏం అనిపించదు, ఎందుకంటే ఎన్ని బ్లౌజులైనా కుట్టాలనిపిస్తుంది. కానీ హెమ్మింగ్ చేయడం మాత్రం చాలా ఇబ్బంది అండి. నాకు మాత్రం నెత్తి నొప్పి అండి హెమ్మింగ్ చేయడం అంటే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఇది చేసే వాళ్ళు బ్లౌజ్ కుడితే బాగుండు అని వాళ్ళకైనా అనిపిస్తుందా అండి? నాకు మాత్రం చాలా అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, మనం పని వచ్చిందన్నప్పుడు ఏది మనం వద్దు అనలేం కదా, తీసుకునే ఉంటుంది, మనం చేసి ఇచ్చుడే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనం చేయాలి. మొత్తం 5 చీరలండి. 5 చీరల్ని హెమ్మింగ్ చేసి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ కూడా అర్జెంటుగా ఉందండి. అందుకోసం చెప్పేసి ఒకే రోజు నాకు ఈ 5 చీరలు హెమ్మింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది అయింది. కానీ చేయాలి, తొందర తొందర నేను చేస్తూ ఉన్నానండి. ఈ హెమ్మింగ్ చేసేటప్పుడు మనకు బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఒక సినిమా పెట్టుకున్నా అండి. అది ఒక ఇంట్రెస్ట్ స్టోరీ పెట్టుకున్నా. సో అది చూసుకుంటూ దాంతోపాటు ఈ పని కూడా చేయొచ్చు అని చెప్పి, ఎందుకంటే వట్టిగా ఖాళీగా మనం సైలెన్స్గా ఉండి చేయాలంటే మాత్రం చేయలేమండి. అందుకని చెప్పేసి నేను ఒక మూవీ పెట్టుకున్నాను. ఈ కస్టమర్ వచ్చేసి కదా ఫస్ట్ వేరే వాళ్ళ దగ్గర బ్లౌజులు కుట్టించుకున్నారండి. చాలా బ్లౌజులు కుట్టారు వాళ్ళు. మొత్తం 13 బ్లౌజులు అండి. కానీ అందులో అన్ని బ్లౌజులు నెక్ అనేది షోల్డర్ జారిపోతుంది, అట్లా ఉంది అన్నట్టు ఇబ్బంది. సో అప్పుడు నాకు ఈమె ఇప్పుడిప్పుడే పరిచయం అయిందండి ఈ కస్టమర్ అనేట ఆమె. ఆమె ఎవరి దగ్గర అయితే కుట్టించుకుందో ఆమె దగ్గరకు పోయి కూడా నాకు ఇలా ఇబ్బంది అవుతుంది, నువ్వు బ్లౌజులన్నీ నాకు పాడు చేసావు, ఖరాబ్ చేసావు అని చెప్పి ఆమె అంటే మాత్రం ఆమె కూడా అది చేయాలనికి రాలేదండి. ఎందుకు మరి కుట్టిన తర్వాత దాన్ని ఎలాగో కొంచెం అది ఏమైనా మిస్టేక్ అయితే రిపేర్ చేయడం కూడా రావాలి, కానీ ఆమెకు రాలేదంటే నాకు కూడా అర్థం కాలేదు. మనకు ఒక్క బ్లౌజు ఖరాబ్ అయితేనే భయం అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఏమంటారు ఏమో అని కొంచెం భయం అవుతుంది. కానీ ఆమె 13 బ్లౌజులు ఖరాబ్ చేసుకుంది ఆమె దగ్గర అంటే నాకైతే అర్థం కాలేదు అసలు ఎట్లా ఇది చేసుకుంది అన్న విషయం నుంచి వెళ్ళి. తర్వాత ఆమె వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట, నాకు ఇట్లా బ్లౌజులు ఇట్లా షోల్డర్ అనేది పోతుంది, నాకు కొంచెం దీన్ని సెట్ చేసి ఇయ్యరా అని చెప్పి వేరే వాళ్ళకు కూడా అడిగిందట. కానీ ఎవ్వరు మాత్రం తీసుకోలేదు.
చాలా మందికి అడిగిందట. ఎవరు అందరూ మేము తీసుకోము, ఎందుకంటే మేము రిపేర్ చేస్తూ ఉంటూ ఉంటే అన్ని బ్లౌజ్ చేస్తే మేము ఒక 2-3 బ్లౌజులన్నా కుట్టుకోగలుగుతాం, నువ్వు అంత అమౌంట్ అయితే ఇయ్యలేవు, అందుకని చెప్పేసి మేము చేయమని చెప్పేశారట. అయినా ఏమన్నదట, నేను ఎక్కువ అమౌంట్ కూడా నేను ఇస్తా, కానీ నాకు మాత్రం కొంచెం నా బ్లౌజులు సెట్ చేసి ఇయ్యరా అని చెప్పి బాగా అడిగిందట. కానీ ఆమెకు ఎవరు చేసేయలేరు. మేము కొత్తగా రీసెంట్గా ఇక్కడికి మేము షిఫ్ట్ అయినాం అన్నట్టు, అందుకని చెప్పి ఆమె నాకు అడగన్నా వద్దని చెప్పి అడిగేసింది. కొంచెం నా బ్లౌజులు ఎలా ఉన్నాయి, నాకు కొంచెం సెట్ చేసిరా, ఒక వాళ్ళ దగ్గరకు నేను చేసుకుంటే నా బ్లౌజు మంచిగా చేసి ఇస్తా అని చెప్పి ఇంకా ఖరాబ్ చేసి ఇచ్చిర్రు అని చెప్పి నాతో అన్నది అన్నట్టు. మీకు వస్తే గిట్లా చేయరా, నా బ్లౌజులు మొత్తం ఖరాబ్ అయినాయి, అందుకని చెప్పి నేను సారీ కట్టుకుందామంటే బ్లౌజ్ లేకుంటే నాకు నచ్చతలేదు అని చెప్పి ఆమె చాలా బాధపడ్డది అన్నట్టు. నేనేమనుకున్నా అంటే మరి చూద్దాం, నాతోనైతే ఇట్లా చేస్తా లేకుంటే లేదు అని చెప్పి ఆమెకు ఫస్టే చెప్పిన. ఫస్ట్ ఒక బ్లౌజ్ చేస్తాను, తర్వాత నేను చూస్తాను అని చెప్పి చెప్పేశాను. ఆమె కూడా సరే అన్నది. సరే అని చెప్పేసి ఆమె నేను ఎలాగో నేను చేస్తా అని చెప్పి నేను అనే అంత సేపు అన్నా కాలేదండి. ఒక బ్లౌజ్ తీసుకొచ్చి నాకు ఇవ్వండి అని చెప్పాను. కానీ ఆమె మొత్తం బ్లౌజ్ తీసుకొచ్చేసింది, నాకు ఇచ్చేసింది. అన్నది ఎంత అమౌంట్ అయినా పర్వాలేదండి, కానీ నాకు మాత్రం ఇది మాత్రం సెట్ చేసి ఇయ్యరా అని చెప్పి నాకు మరీ మరీ రిక్వెస్ట్ చేసిందండి. కానీ నాకు మాత్రం రిటర్న్ పంపించాలంటే నాకు నచ్చదండి. ఎందుకంటే పాపం వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా, ఎందుకంటే అది వాళ్ళకు అట్లా ఎంతోమంది రిజెక్ట్ చేశారు కదా, అందుకే ఆమెకు కొంచెం ఇదైంది. నాకు మాత్రం అలా ఎవరైనా ఇంటికి వస్తే మాత్రం నేను కుట్టా అని చెప్పి నాకు అనిపించదు. అది చిన్నదైనా పెద్దదైనా నేను చేసిస్తాను, ఎందుకంటే నా కళ్ళనే కొంచెం తృప్తి ఉంటుంది అన్నట్టు అని చెప్పి నేను చేశాను. షోల్డరు పడిపోలేదు, ఒక చిన్న కుట్టుతోని షోల్డర్ కూడా పడిపోలేదు, బ్లౌజ్ మొత్తం సెట్ అయిపోయింది. ఆమె ఎంత హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అన్నది నా బ్లౌజులన్నీ ఇలాగే చేయబ్బా, ఎందుకంటే నువ్వు ఒక 5 మినిట్స్లో కూడా నువ్వు బ్లౌజ్కు టైం తీసుకోలేదు, ఎంత చక్కగా చేసావు, మళ్ళీ ఏర్పడతలేదు కూడా, నా షోల్డర్ పడిపోయినట్టు ఇట్లా కింది జారినట్టు ఈడే ఏర్పడతలేదు, ఎంత మస్తు చేసినావు, బాగా హ్యాపీగా ఉందబ్బా, నేను నా బ్లౌజులన్నీ ఖరాబ్ అయినాయి అని చెప్పి నేను చాలా బాధపడ్డా, కానీ ఇప్పుడు మాత్రం నాకు సంతోషంగా ఉంది అని చెప్పి ఆమె అన్నదండి. ఎవరైతే కస్టమర్ మన దగ్గరికి వచ్చి మీరు ఇలా చేసి ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉందని అంటే మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతామండి, చాలా హ్యాపీగా ఉంటాం కదా.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి.
నా విషయంలో ఇలా జరిగిందని చెప్పి మీతోని షేర్ చేసుకుంటున్నానండి. మీకు కూడా ఇలాగే ఏమైనా ప్రాబ్లమ్స్ పట్టుకొని ఎవరైనా మీ కస్టమర్ వస్తే వాళ్ళకు కూడా మీరు ఇలా హెల్ప్ చేయండి. ఎందుకంటే వాళ్ళని రిటర్న్ పంపించద్దండి, ఎందుకంటే చాలా బాధపడతారు. డబ్బుల విషయానికి కాదండి, ఎందుకంటే డబ్బులు ఇవాళ ఉంటే రేపు పోతాయి కాబట్టి మనం వాళ్ళని ఇది చేస్తేనే వాళ్ళు కొంచెం సంతోషపడతారండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నా కస్టమర్కి ఎంతమంది రిటర్న్ చేశారు ఆమెని, ఆమె చాలా బాధపడ్డది. ఎందుకంటే ఆమెను చూస్తే నాకు కూడా బాధ అనిపించింది కాబట్టి నేను ఇలా ఆమెకు సరే అని చెప్పి నేను బ్లౌజులు తీసుకోవడం జరిగింది, ఆమెకు కుట్టి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషపడ్డది. ఇలాగే మీకు కూడా ఎవరైనా వస్తే మీరు మాత్రం హెల్ప్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మొత్తానికైతే చీరలు హెమ్మింగ్ చేయడం అయిందండి. ఇలా 4 సారీస్ కనబడుతున్నాయి, ఎందుకంటే ఇంకో సారీ అనేది నేను పక్కన పెట్టేశాను, అది తీయలేదు కాబట్టి ఇది వీడియోలో లేదు. ఈ 5 సారీస్ మనం చేస్తే మాత్రం 2-3 బ్లౌజులన్నా నేను కుట్టగలుగుతా, కానీ ఏం చేద్దాం, ఇది కూడా ఇంపార్టెంట్ కదా పని. Okay, bye friends.